చెర్రీ భూమికి పెళ్లి ఫిక్స్ అయిందన్న విషయం గగన్కి చెప్పిన తర్వాత గగన్ పైకి మాత్రం ఎంతో ఆనందపడుతున్నట్టుగా నటిస్తూ లోపల మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటాడు. తన గదిలో ఉన్న వస్తువులన్నిటినీ కూడా చిందరవందరగా విసిరి కొడుతూ కుప్పకూలి ఏడుస్తూ ఉంటే ఇదంతా కూడా చాటుగా ఉండి శివ కూడా చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అక్కకు బావకు ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ ఉంది, కానీ ఎందుకు వాళ్ళిద్దరూ ఒకటవ్వలేకపోతున్నారు అని చెప్పి శివ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో శారద గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, ఏంట్రా ఇది? నువ్వు స్వీట్స్ ఇచ్చి పైకి ఆనందంగా ఉన్నట్టుగా నటించినంత మాత్రాన నేను తెలుసుకోలేకపోతాను అనుకున్నావా? నేను నీ తల్లినిరా, నీ మనసు ఎటువంటిదో నువ్వు ఎలాంటి వాడవో పూర్తిగా నాకు తెలుసు, నువ్విలా బాధపడతావని కూడా నాకు తెలుసు అని చెప్పి శారద అంటూ ఉంటే గగన్ శారదని హత్తుకొని మరింత ఏడుస్తూ ఉంటాడు. అమ్మా, ఎందుకమ్మా నాకే ఇలా జరుగుతుంది? నేను ఎవరినైతే ఇష్టపడుతున్నానో వాళ్ళంతా కూడా నాకు దూరం అవుతున్నారు. ఒకప్పుడు నాన్న నా హీరో అని చెప్పి నేను ఎంతగానో అభిమానించాను, కానీ కొన్నేళ్ళు అయిన తర్వాత ఆ ప్రేమే నాకు చేదుగా అయ్యి అసలు నాన్న అన్న బంధానికి నేను దూరం అయిపోయాను. చిన్నప్పటి నుండి కష్టాలు అనుభవించి మనం ముగ్గురమే ఒక ప్రపంచం అనుకుని బతికాను. అటువంటి నా జీవితంలోకి భూమి వచ్చి మళ్ళీ ప్రేమని గుర్తు చేసింది. భూమి నా జీవితంలోకి వస్తే ఇన్నేళ్ళ నా బాధలన్నీ కూడా పోయి ఇప్పటికైనా నా లైఫ్ సంతోషంగా ఉంటుందేమో అనుకున్నాను. కానీ భూమి మాత్రం ఆ విషయంలో నాకు నిరాశ మిగిల్చింది. వాళ్ళ నాన్న తీసుకొచ్చిన సంబంధం చేసుకుంటూ నన్ను పూర్తిగా పిచ్చివాడిని చేస్తుందని చెప్పి గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరో పక్క చెర్రీ భూమికి బుద్ధి చెప్తూ, భూమి, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకన్నా అర్థమవుతుందా? మావయ్య నీకు గగన్ అన్నయ్య అంటే ప్రేమ ఉందా అని అడిగినప్పుడు ప్రేమ ఉందని చెప్పకుండా ఎందుకు ఎటువంటి ప్రేమ లేదని అబద్ధం చెప్పావని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల మావయ్య నువ్వు మనస్ఫూర్తిగా ఈ పెళ్ళికి ఒప్పుకున్నావేమో అనుకుని పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించేశారు. మరొక 2 రోజుల్లో నీ పెళ్ళి, ఏం చేద్దామనుకుంటున్నావని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మీ ఇద్దరిని ఒకటి చేద్దామని చెప్పి నక్షత్ర మెడలో నేను తాళి కట్టి త్యాగం చేశాను. ఇన్ని రోజులు నేను త్యాగం చేశానేమో అనుకుని చాలా ఆనందపడ్డాను. కానీ అది త్యాగం కాదని, విధి నా పాలిట రాసిన రోగం అని ఇప్పుడే నాకు అర్థమైంది. ఇష్టం లేని వ్యక్తితో జీవితాంతం కాపురం చేయడానికి సిద్ధంగా ఉండు భూమి, అంతకు మించి నువ్వు చేయగలిగింది ఏమీ లేదు.
గగన్ అన్నయ్య నిన్ను ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశాడు. నువ్వు కాకుండా నీ స్థానంలో ఇంకే అమ్మాయి ఉన్నా సరే మా గగన్ అన్నయ్య ప్రేమ దొరకడం అదృష్టం అనుకుని క్షణం కూడా ఆలోచించకుండా వచ్చి కళ్ళు మూసుకొని అన్నయ్య చేత తాళి కట్టించుకునేది. అన్నయ్యకు ఇన్ని కష్టాలు కూడా ఉండేవి కావు అని చెప్పి చెర్రీ భూమిని చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చెర్రీ మాటలకి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అవును చెర్రీ, నువ్వన్నది కరెక్టే. అసలు గగన్ బావ ప్రేమ దొరకడమే అదృష్టం. అటువంటి అదృష్టాన్ని నా చేతులతో నేనే దూరం చేసుకుంటున్నాను. నేను కాకుండా బావ మరొక అమ్మాయిని ప్రేమించి ఉండుంటే ఈ పాటికి పెళ్లి కూడా చేసుకుని సంతోషంగా ఉండేవాడు. ఇదంతా నా కర్మ అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గగన్ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. అమ్మ, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు కూడా జరిగిన దాని గురించి ఏమీ ఆలోచించకు. అనవసరంగా నా మనసులో ఉన్న బాధనంతా చెప్పుకొని నిన్ను కూడా బాధ పెట్టాను అని చెప్పి గగన్, ఇకపై ఎప్పుడు కూడా మన ముగ్గురమే అమ్మా, మనదే ఒక ప్రపంచం, మన ముగ్గురికి తోడు ఇదిగో వీడు కూడా ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్ అయిపోయాడు అని చెప్పి గగన్ శివని దగ్గరికి తీసుకుంటాడు. ఆ తర్వాత గగన్ శివతో, రే శివ, త్వరగా 10 మినిట్స్లో రెడీ అయ్యిరా, ఈరోజు నేను కాలేజీలో జాయిన్ చేయబోతున్నాను అని చెప్పి గగన్ చెప్పడంతో ఓకే సార్ అని చెప్పి శివ రెడీ అయ్యి వస్తాడు. సరే అమ్మా, నేను శివను కాలేజ్లో జాయిన్ చేసి అట్నుండటు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి గగన్ శివని కార్లో కాలేజ్కి తీసుకొని వెళ్తాడు. అక్కడున్న ప్రిన్సిపల్ గారితో మాట్లాడి, సార్ ఎలాగైనా సరే మా వాడు బాగా చదువుకొని ఒక మంచి పొజిషన్కి వచ్చేలాగా మీరే వాడిని తీర్చిదిద్దాలని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఓకే సార్ మేము చూసుకుంటామని చెప్పి ఆ ప్రిన్సిపల్ అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత గగన్ శివతో, శివ చెప్పిందంతా గుర్తుంది కదా, నువ్వు పడిన కష్టాలన్నిటినీ కూడా గుర్తు పెట్టుకొని బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం తెచ్చుకొని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, అమ్మని చెల్లిని బాగా చూసుకోవాలని చెప్పి అంటూ ఉంటే తప్పకుండా సార్ అని చెప్పి శివ అంటాడు. తర్వాత గగన్ కారులో బయలుదేరి ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శివ ఎంతగానో ఆనందపడుతూ ఈ విషయం అక్కకు చెప్పాలనుకొని భూమికి ఫోన్ చేస్తాడు. అక్క, ఈరోజే బావ నన్ను కాలేజ్లో జాయిన్ చేశాడక్క, చాలా ఆనందంగా ఉంది. బావ నిజంగా చాలా మంచివాడు. ఎందుకక్క అంత మంచి బావని నువ్వు దూరం చేసుకుంటున్నావో? ఎందుకు నువ్వు మీ నాన్న తీసుకొచ్చిన సంబంధానికి ఒప్పుకున్నావో? నీకు పెళ్ళని తెలిసి బావ మొదట సంతోషంగా ఉన్నాడు, అదంతా నటనని తర్వాత నాకు తెలిసిందక్క. బావ నిన్ను మర్చిపోలేకపోతున్నాడు, నీకోసం ఎంతగానో ఏడ్చాడు అని చెప్పి జరిగింది మొత్తం కూడా శివ భూమికి చెప్పడంతో భూమి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. సరే అక్క, క్లాస్కి టైం అవుతుంది అని చెప్పి శివ ఫోన్ పెట్టేస్తాడు. భూమి ఏడుస్తూ ఉంటే మరో పక్క గగన్ కార్లో వస్తూ ఉండగా భూమిని పెళ్లి చేసుకోబోయే ఉదయ్ తన కార్ రిపేర్ అవ్వడంతో కార్ని పక్కకు ఆపి గగన్ని లిఫ్ట్ అడుగుతాడు. గగన్ ఎక్కడికి వెళ్ళాలని చెప్పి అడగడంతో శరత్చంద్ర గారి ఇంటికి అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. శరత్చంద్ర గారికి మీరు బంధువు అవుతారా అని గగన్ అడగడంతో అప్పుడు శరత్చంద్ర గారికి నేను కాబోయే అల్లుణ్ణి, వాళ్ళ అమ్మాయి భూమిని నేను పెళ్లి చేసుకోబోతున్నానని చెప్పి ఉదయ్ అనడంతో అప్పుడు గగన్ ఒక్కసారిగా షాక్తో ఎంతగానో బాధపడిపోతూ, పెళ్లి చూపుల్లో మీరు భూమిని చూసారా, భూమితో మాట్లాడారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో ఉదయ్, లేదు, అసలు నేను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా భూమిని చూడలేదు, కేవలం తన డ్యాన్స్ని టీవీలో మాత్రమే చూశాను. అలాగే తన ఫోటో చూసి మొదటి చూపులోనే తను నచ్చడంతో వెంటనే పెళ్ళికి ఒప్పేసుకున్నానని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. తనతో ఒక్కసారి కూడా మాట్లాడకుండా పెళ్లి చూపుల్లో అమ్మాయి లేకుండా మీరు పెళ్ళికి ఒప్పుకోవడం ఏంటి? తనకి ఈ పెళ్ళి ఇష్టమో లేదో ఒక్కసారైనా తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునండి, మీరు చెప్పింది కూడా నిజమే, ఇప్పుడే తనకి కాల్ చేసి ఈ పెళ్ళి ఇష్టమో లేదో అడిగేస్తాను అని చెప్పి ఉదయ్ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ టైంలో భూమి గగన్ గురించి ఆలోచిస్తూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఉదయ్ కాల్ చేయగానే భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హాయ్ భూమి గారు, నేను ఉదయ్ని మాట్లాడుతున్నాను. మరొక 2 రోజుల్లో మన పెళ్లి జరగబోతుంది. కానీ ఇప్పటి వరకు మీరు మనస్ఫూర్తిగా ఈ పెళ్ళికి ఒప్పుకున్నారో లేదో నేను అడగలేదు, అందుకే మీకు కాల్ చేశాను. చెప్పండి భూమి గారు, మీరు మనస్ఫూర్తిగానే ఈ పెళ్లి చేసుకుంటున్నారా అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఒకవేళ ఇష్టం లేకపోయినా కూడా పర్వాలేదు భూమి గారు, చెప్పండి, నేను డ్రాప్ అయిపోతాను అని ఉదయ్ అంటూ ఉంటే, ఇప్పుడు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తే వెంటనే నాన్నకు చెప్పేస్తారు. అప్పుడు నాన్న నన్ను నిలదీస్తే నేను ఏం సమాధానం చెప్పాలి? అసలే నాన్న ఆరోగ్యం కూడా బాగోలేదు అని చెప్పి భూమి, మా నాన్న ఏ నిర్ణయం తీసుకున్నా సరే నేను కాదనను, మా నాన్న నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పి భూమి ఎమోషనల్ అవుతూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక దాంతో ఉదయ్ ఎస్ అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పటి వరకు భూమి పెళ్ళి ఇష్టం లేదని చెప్తుందేమో అనుకొని గగన్ లోపల భూమి పెళ్ళి ఇష్టం లేదని చెప్పాలని బలంగా కోరుకుంటాడు. కానీ గగన్ ఆశల మీద నీళ్లు చల్లుతో భూమి ఉదయ్తో మా నాన్న నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పడంతో ఇక భూమికి కూడా ఈ పెళ్ళి ఇష్టమేనని మనస్ఫూర్తిగా తను ఈ పెళ్లికి ఒప్పుకుందన్న విషయం తెలుసుకొని గగన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. అదే శరత్చంద్ర గారి ఇల్లు అని చెప్పి గగన్ ఉదయ్ని డ్రాప్ చేయడంతో thanks boss అంటూ ఉదయ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. తర్వాత గగన్ ఆఫీస్కి వెళ్ళలేక ఎంతో బాధగా ఇంటికి తిరిగి వస్తాడు. రే గగన్, నువ్వు ఆఫీస్కి వెళ్ళావు కదా, ఇంత త్వరగా వచ్చేసావేంట్రా? అడిగేది నిన్నేరా, చెప్పురా అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అమ్మ భూమిని పెళ్లి చేసుకోబోయేవాడు ఇందాక నా కారు ఎక్కాడు, భూమి కూడా అతన్ని మనస్ఫూర్తిగా ఇష్టపడే పెళ్లి చేసుకుంటుందమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఇక ఈ విషయం గురించి వదిలేరా, నువ్వు బాధపడొద్దు అని అంటూ ఉంటే, నన్ను బాధ పెట్టి భూమి మాత్రం చాలా సంతోషంగా ఉంటుందమ్మా, మరి అటువంటప్పుడు మనం మాత్రం ఇలా బాధపడుతూ ఎందుకు ఉండాలి? అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఒక 2 రోజుల్లో నువ్వు నాకు ఒక మంచి సంబంధం చూడు. భూమి కంటే ముందుగా నా పెళ్ళి జరగాలి. ఒక్కరోజు ముందుగానే నేను వేరొక అమ్మాయి మెడలో తాళిని కట్టి నా భార్యను చేసుకోవాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఒరే గగన్ ఒక్కసారి ఆలోచించరా అని అంటూ ఉంటే, అమ్మ నేను ఆల్రెడీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్ తన ఆఫీస్లోకి పిఏగా జాబ్ చేయడానికి కొత్తగా ఒక అమ్మాయి వస్తుంది. ఇక ఆ అమ్మాయి పిఏగా జాబ్ చేయడానికి రావడంతో ఇక తనకు ఉన్న కష్టాల గురించి గగన్కి చెప్పడంతో గగన్ భూమి మీదున్న కోపంతో, మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను, చెప్తారా? నన్ను పెళ్లి చేసుకుంటారా అని చెప్పి గగన్ అంటాడు. మీ ప్రొఫైల్ అంతా కూడా చూశాను, మీ ప్రొఫైల్ నాకు చాలా నచ్చింది, 2 రోజుల్లోనే మనం పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పి తనకి చెప్పడంతో తను వెంటనే ఓకే చెప్పేస్తుంది. ఇక వెంటనే గగన్ చెర్రీకి ఫోన్ చేస్తాడు. రే చెర్రీ, మరొక 2 రోజుల్లో నా పెళ్ళి మేఘనతో జరగబోతుంది. భూమి పెళ్లి కంటే ఒకరోజు ముందే గుడిలో నేను మేఘన మెడలో తాళి కట్టబోతున్నాను. ఈ విషయం భూమికి అర్థమయ్యేలాగా చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. చెర్రీ, అన్నయ్య దయచేసి తొందరపడకు అని గగన్కి చెప్తూ ఉంటే, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను చెర్రీ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, ఏంటి భూమి ఏడుస్తున్నావా? ఇంకా ఇంకా ఏడుస్తూనే ఉండు, ఎందుకంటే నువ్వు చేసిన పని వల్ల అన్నయ్య అక్కడ ఎవరు ఊహించని నిర్ణయం తీసుకున్నాడో. తన ఆఫీస్లో పిఏగా జాయిన్ అవ్వడానికి వచ్చిన మేఘన అనే అమ్మాయిని అన్నయ్య మరొక 2 రోజుల్లో, అంటే నీ పెళ్లి కంటే ఒకరోజు ముందుగానే గుడిలో తాళి కట్టబోతున్నాడు. ఇప్పుడు ఇక నీకు జీవితాంతం ఈ కన్నీళ్ళే కదా మిగిలాయి, ఏడుస్తూనే కూర్చో. దేవుళ్ళాంటి మా అన్నయ్యని నువ్వు అనవసరంగా దూరం చేసుకుంటున్నావు అని చెప్పి, నువ్వు మా అన్నయ్యని బాధ పెట్టినందుకు అనుభవించని చెప్పి చెర్రీ శాపనార్థాలు పెడుతూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ బావ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు, నేను బావని దూరం చేసుకోను అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక 2 రోజుల తర్వాత గగన్కి మేఘనకు గుడిలో పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. పూర్ణి, శారద ఇద్దరు కూడా లోపల ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. గగన్ కూడా భూమి మీద కోపంతో మేఘనని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడడంతో ఇకప్పుడు భూమి పెళ్లి జరగబోయే టైంకి పరిగెత్తుకుంటూ గుడి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక గగన్ కాళ్ళు పట్టుకొని, వద్దు బావా, దయచేసి నువ్వు ఈ పెళ్లి చేసుకోవద్దు, నువ్వు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా గగన్ అయితే మొత్తానికి భూమికి బుద్ధొచ్చేలాగా చేయడం కోసం అని చెప్పి మరొక అమ్మాయి మెడలో తాళి కట్టడానికి కూడా సిద్ధపడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.